నరసింహనాయుడు గారు, మొదటగా మీతో ప్రారంభిద్దాం. నరసింహనాయుడు గారు, revanth reddy గారి ప్రభుత్వము డిసెంబర్ 9వ తేదీన కట్ ఆఫ్ డేట్గా ప్రకటించి రుణమాఫీ పథకాన్ని ప్రకటించడం జరిగింది. అందులో ప్లస్లేంటి, మైనస్లేంటి?
నమస్తే శ్రీశైలం గారు, మీకు ప్యానెల్లో ఉన్న ఇతర మిత్రులకు, రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, ముఖ్యంగా సరే మొట్టమొదటైతే ఎట్టకేలకు రుణమాఫీని మనం అమలు ప్రారంభించారు కాబట్టి దాన్ని స్వాగతిద్దాం.
Yes, good evening.
దాంట్లో పెద్ద మనం రాజకీయ దృష్టికోణం కాకుండా ఒక రైతుగా లేకుంటే రైతు ఉద్యమాలకు మనం గతంలో ఉన్నటువంటి దాన్ని బేరీజు వేసుకుని చూస్తే సరే మంచి పరిణామమే. కాకపోతే ఏంటంటే దీంట్లో కొన్ని నిబంధనలు పెట్టడం వల్ల చాలా మంది రైతులు నష్టపోతున్నారు. ఏ విధంగానంటే ఇప్పుడు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎంత చెప్పినప్పటికి కూడా వీళ్ళు రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకున్నారు. నేను ఈ రోజు కూడా ఆల్రెడీ పొద్దున ప్రాబబుల్ వాళ్ళు ఏదైతే లిస్ట్ రిలీజ్ చేశారు, ఎవరికి లక్షలోపు రుణమాఫీ కాబోతుందో ఆల్రెడీ గ్రామాలలో అది వచ్చేసింది, డిస్ప్లే అవుతుంది. దాని ప్రకారం చూస్తే సరే ఇప్పుడు ఇవన్నీ ఏదైతే 11 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినాము అనే దాంట్లో ఏంటంటే ఎకరా అరెకరా లేకుంటే తక్కువ హోల్డింగ్ ఉన్న వాళ్లకు తక్కువ లోన్ ఇస్తుంది బ్యాంకు. ఇప్పుడు బ్యాంక్ ఏమో ఓన్లీ పాస్బుక్ ప్రామాణికంగా, తర్వాత ఆధార్ కార్డు లింక్ చేసి ఇంకా అడిగితే వాళ్ళ యొక్క దీనికి సంబంధించినటువంటి అడ్రస్ ప్రూఫ్ ఇవి తీసుకొని మాత్రమే లోన్ ఇస్తుంది. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా రేషన్ కార్డుని అడగరు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం రేషన్ కార్డు అని అనడం వల్ల ఏమవుతుందంటే చాలా మందికి రేషన్ కార్డు లేవు. 10 సంవత్సరాల నుంచి మనందరికీ తెలిసిందే, రేషన్ కార్డు అప్డేట్ చేయలేదు, దాన్ని రెగ్యులరైజ్ చేయలేదు. ఈ మధ్య 7 నెలల నుంచి కూడా వీళ్ళు చేయలేదు. అది చాలా పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. నేను గమనిస్తే మనము గతంలో చూస్తే బీఆర్ఎస్ ఉన్నప్పుడు 36 లక్షల మంది, ఇంచుమించు 33 నుంచి 36 లక్షల మందికి లక్షలోపు రుణమాఫీ చేస్తామన్నప్పుడు వచ్చింది. నేను ఇప్పుడు ఆశ్చర్యపోతున్నా, అసలు 30 లక్షలు ఎక్కడ, మరి ఇప్పుడు 11,08,000 అంటున్నారు లక్షలోపు ఉన్న వాళ్ళు. అంటే ఎంతగా ఫిల్టర్ చేశారు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే రైతు అందరికీ ఇస్తే ఎట్లయితే పాస్బుక్ ని ఆధారంగా చేసుకుంటే ఇది దాదాపు 25 లక్షలు, 20-25 లక్షలు పైన చిలుకుంటారు నాకు తెలిసినంత వరకు.
Yes
అయితే వీళ్ళు ఎప్పుడైతే అధికారంకి రాకముందు డిసెంబర్ 9 లోపు మీరు వెంటనే ఒకవేళ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిన వాళ్ళు కూడా పోయి రుణం తీసుకోండి, 2 లక్షలు మేము వచ్చి డిసెంబర్ 9కే ఇస్తామని ఎప్పుడైతే చెప్పారో కొంత ఎక్కువ మంది 2 లక్షల రుణం కోసం ప్రయత్నం చేసి ఉంటారు. కానీ భూమి లేని ఎక్కువ లేని వాళ్ళకి ఇయ్యరు కదా. గతంలో ఉన్నటువంటి ఏదైతే కుటుంబాలు విభజింపబడి ఇప్పుడు రేషన్ కార్డు ఒకరికే వర్తిస్తునేసరికి ఇది ఒక రకంగా అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టడము, కుటుంబాలలో చిచ్చు పెట్టడం కూడా అవుతుంది. సరే, మీకు ఇంకొక 5-6 వేల కోట్లు, 7-8 వేల కోట్లు ఒకవేళ భారం పడ్డా కూడా కొద్ది వెనుకనో ముందో ఇచ్చుంటే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. రైతుగా కొందరికి ఇచ్చి కొందరిని నిరాశపరచడం వల్ల నువ్వు దాని యొక్క పూర్తి లక్ష్యము నెరవేరదు. కాబట్టి మనము స్వాగతిస్తూనే ఎవరైతే లెఫ్ట్ ఓవర్ ఉన్నారో వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ రేషన్ కార్డు పెట్టిన తర్వాత కూడా ఇంకా 6.5 లక్షల మంది ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వమే ఒప్పుకుంటుంది. కానీ నా అంచనా ప్రకారం ఇంకా చాలా ఎక్కువే ఉంటారు. దాదాపు 25% ఈరోజు ఫిల్టర్ చేయబడ్డారు గ్రామాల్లో. నేను ఇప్పుడు ఇందాక వచ్చినాక కూడా ఎంక్వైరీ చేశాను. ఇప్పుడు ఎక్కువ భూమి ఉండే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఊరికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇట్లా వచ్చినాయని చెప్పి చెప్తున్నారు యాక్చువల్ ఫార్మర్స్. మిగతా సరే బలహీన వర్గాలకు కూడా భూమి ఉంటుంది కాబట్టి తక్కువ భూమి ఉన్న వాళ్ళకే ఇప్పుడు లబ్ధి చేకూరింది. మరి ముందు ముందు ఏదైతే 1.5 లక్ష ఆ ప్రభుత్వాలు వివరాలు ఇస్తే అప్పుడు పూర్తి వివరాలు బయటకు వస్తాయి. 1.5 లక్ష ఎంతమంది ఉన్నారు, 2 లక్షల మంది ఎంతమంది ఉన్నారు, ఆ వివరాలు వచ్చినప్పుడు డెఫినెట్ గా ప్రభుత్వం ఎంతమందిని ఫిల్టర్ చేసిందనేది తెలుస్తుంది. కాబట్టి మాకున్న అభ్యంతరం ఏంటంటే, ఒక రైతు ఉద్యమ నాయకుడిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, దయచేసి అందరినీ కన్సిడర్ చేయండి. రుణము ఇచ్చింది బ్యాంకు, వాళ్ళకు అవసరం ఉందిగా ఇచ్చింది కదా, భూమి హోల్డింగ్ మీదకి వెళ్ళి ఇచ్చింది. మరి 69 లక్షలు ఉన్నటువంటి రైతులు ఈ రాష్ట్రంలో మరి కేవలము లక్షలోపు రుణాలు 11 లక్షలే తీసుకున్నారంటే కూడా నమ్మశక్యంగా లేదు. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. వాళ్ళు అనేక కండిషన్స్ పెట్టారు. ఎన్నికల ముందు ఈ కండిషన్స్ పెట్టలేదు, మనం గమనించాలి. ఆ రోజు మీరు ఆశ చూపించి మీరు రుణాలు తీసుకోండి, తీసుకోని వాళ్ళు కూడా ఇప్పుడు తీసుకోరు అంటే రేపు రుణమాఫీ కోసమే రుణం తీసుకోమని కూడా ఒకవైపు ప్రోత్సహించి ఈ రోజు మరి వాళ్ళని అప్పులలో మేము అట్లే ఉంచుతాము, తర్వాత 2 లక్షలకు పైన ఉన్నది మీరే కట్టాలి, ముందుగా కడితేనే మీకు వస్తుంది, ఇట్లాంటి అన్ని నిబంధనలు పెట్టడం వల్ల నేను అనుకుంటా అనేక మంది ఇప్పుడు ఈ లక్ష రూపు ఇస్తామన్న వాళ్ళకు కూడా ఏ 1,10,000, 1,05,000, 1,20,000 ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు పోయి బ్యాంకులో అప్డేట్ చేసుకోలేదు కాబట్టి కూడా ఫిల్టర్ చేయబడి ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము పెద్ద మనసుతో ఆలోచించాలనేది మా డిమాండ్.